అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి భారీ ర్యాలీకి తరలి వచ్చిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం మన చింతపల్లి హెడ్ క్వార్టర్ లో ఈ రోజు ఇంత గొప్పగా ఘనంగా భారీ ర్యాలీ నిర్వహించినందుకు, మీకు సహకరించినందుకు మీరందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం చూస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నన్ను పాడేరు నియోజకవర్గం నుంచి నియమించిన తర్వాత మనం అనేక ప్రాంతాలు సందర్శించడం జరుగుతుంది. ఏ గ్రామానికి వెళ్ళినా సరే, ఏ గ్రామానికి వెళ్ళినా మన ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షానే ఉన్నారు. రేపు ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనం భారీ విజయం అంటే లక్ష మెజార్టీతో మనం గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడానికి మీరందరూ సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతూ, ఈ ఇంత చక్కటి కార్యక్రమం మీ అందరి సహకారంతో ఈరోజు విజయవంతమైన సందర్భంగా మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.